అంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ లీగల్గా కన్వర్టెడ్ అయిన బీసీలని ఎగతాళి చేయడానికి నిర్ణయించుకున్నాడా, అవమానించడానికి నిర్ణయించుకున్నాడా? ఇవాళ 60% కులాలన్నీ మధ్యలో చేర్చబడినటువంటివే, ఎస్సీలలో కానీ ఎస్టీలలో కానీ బీసీలలో. అంటే వీళ్ళు ఒరిజినల్ బీసీలు కాదని వీళ్ళను ఎగతాళి అవమానించడానికి పూనుకున్నాడా? అంటే ఏంది ఈ మోడీ కమ్యూనిటీ అని అంటే జన్మతా వాళ్ళు ఏ గానుగా అంటే నూనె తీసే కులం గానుగా, అదేవిధంగా తేలికుల గాండ్ల అనే పేర్లతోటి భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు. మన దగ్గర కూడా గాండ్ల తేలికలు అనేవాళ్ళు నూనె తీసే కులాలు బీసీ జాబితాలో ఉంది, ఈవెన్ అన్ని రాష్ట్రాల్లో ఉంది. ఆ గుజరాత్లో కూడా వాళ్ళు విజ్ఞప్తి చేసుకున్నారు, అయ్యా మేము మా దాంట్లో ధనవంతులు లేరు, విద్య లేదు, ఉద్యోగాలు లేవు అని విజ్ఞప్తి చేసుకుంటే గవర్నమెంట్ ఆమోదించి దాన్ని చేర్చడం జరిగింది. నీదేదన్నా కోపం ఉంటే, వ్యతిరేకత ఉంటే మోడీ పాలసీల మీద విమర్శించు. మోడీ నువ్వెందుకు బీసీలను ముఖ్యమంత్రులను చేయలేదని తిట్టు, బీజేపీ ఎందుకు ఎమ్మెల్యే టికెట్లు ఎక్కువ ఇయ్యలేదని తిట్టు, బీసీల నువ్వు ఎందుకు గిరిజనులను రాష్ట్రపతి చేయలేదని తిట్టు, గిరిజనుల ఒక ఎస్సీని రాష్ట్రపతి చేయలేదని తిట్టు, బీసీలకు ఎక్కువ క్యాబినెట్ మినిస్టర్లు ఎందుకు ఇయ్యలేదని తిట్టు. ఆ విధంగా తిట్టడం కాకుండా వేరే రకంగా వ్యక్తిగతంగా మాట్లాడి ఏదో నాట జన్మత బీసీ కాదు అని అంటే రేవంత్ రెడ్డి జన్మత ఏమైనా కాంగ్రెస్ మనిషా, కాంగ్రెస్ పార్టీకి చేరి మొదటి నుంచి ఉన్న వ్యక్తి? ఈయన మధ్యలో వచ్చిన కన్వర్టెడ్ అయినటువంటివే కదా, డిఫెక్ట్ బీసీనే కదా, డిఫెక్ట్ ఈయన సీఎంగా వచ్చినటువంటి వ్యక్తే కదా. రాగానే రెడీమేడ్గా వర్కింగ్ ప్రెసిడెంటు, అదేవిధంగా తర్వాత ప్రెసిడెంటు, పిసిసి అధ్యక్షుడు, తర్వాత ముఖ్యమంత్రే కదా. మొదటి నుంచి ఉన్న కాంగ్రెస్ ఒరిజినల్ బీసీలు ఎవరున్నారు? ఈయన ఒరిజినల్ కాంగ్రెస్ కాదు కదా, ఈయన ఒరిజినల్ మనిషి కాదు, ఈయన తర్వాత వచ్చిన వ్యక్తే కదా. అంటే ఇది ఒప్పుకుంటారా? ఇది ఈ రకంగా మాట్లాడితే ఒక డిగ్నిఫైడ్గా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బ్యాలెన్స్గా ఒక ప్రధానమంత్రితోటి మళ్ళీ పదే పదే పోవటం ఉంటుంది, కలవటం ఉంటుంది, రాష్ట్ర విషయాలకు సంబంధించి ఎన్నోసార్లు కలవాల్సి ఉంటుంది. ఈ విధంగా మాట్లాడినాక మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని పోయి మాట్లాడతాడు? కాబట్టి ఇవన్నీ కూడా అవగాహన లేకుండా కాంగ్రెస్ పార్టీ ఏది నోటికొస్తే అదే అడ్డగోలిగా తను చేసిన వాటినే ఆ మోసాలను మర్చిపోయి వేరే వాళ్ళ మోసాలను ఎత్తుతుంది. ఇప్పుడు ఏమంటున్నారు, దత్తాత్రేయను ఉపరాష్ట్రపతి చేయమని అడుగుతుంది. అంటే తన పార్టీలో ఏమో బీసీలకు ఇవ్వటం చేత కాదు, తన పార్టీలో బీసీని ప్రధానమంత్రి చేయటం చేత కాదు, బీసీని ఉపరాష్ట్రపతి చేయటం చేత కాదు, కానీ వేరే వాళ్ళకు మాత్రం నీతులు చెప్తారు. ఏంది వెంకయ్య నాయుడికి ఇట్లా అన్యాయం జరిగింది, దత్తాత్రేయకు ఉపరాష్ట్రపతి ఇస్తే బాగుంటుంది, ఇంకా ఈ విధంగా ముఖ్యమంత్రి చేస్తే బాగుంటుంది. ఈడ బీజేపీ తెలంగాణలో ముఖ్యమంత్రి పదవిని ప్రకటించింది ఎవరు? మోడీ గారు వచ్చి లక్షల మంది, 2-3 లక్షల మంది సమావేశంలో ప్రకటించడం జరిగింది. ప్రకటిస్తే కాంగ్రెస్ పార్టీ ఏమని ఎగతాళి చేసింది? అరే ఇది బీజేపీ గెలవని పార్టీలో ముఖ్యమంత్రి ప్రకటిస్తే ఏముందే, దానివల్ల అది గెలుస్తుందా పోతుందా అని చులకనగా.